రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం ప్రారంభం తేదీ మరియు ముగింపు తేదీ విశిష్టత ఏమిటి? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సాంప్రదాయం ప్రకారం పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసంలో భక్తులంతా శివనామస్మరణతో మునిగి తేలుతారు. పురాణ పురాణాల కాలం నుంచి కార్తీక మాసం ఒక విశిష్టతను సంతరించుకుంది. ఈ క్రమంలో ఈ ఏడాది కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, విశిష్టత గురించి తెలుసుకుందాం. దసరా పండుగ ముగిసింది. త్వరలో దీపావళి పండుగ రానుంది. అనంతరం ఈ అక్టోబర్ నెలలోనే హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కార్తీక మాసం ప్రారంభం కానుంది. అక్టోబర్ ఇరవై ఒకటిన ఆశ్వీజ బహుళ అమావాస్య. ఇది గుజరాతీయుల సంవత్సరాది. ఈ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీతో ఆశ్వీజ మాసం ముగుస్తుంది. అనంతరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి శివారాధనకు విశిష్టమైన కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెలలో పరమేశ్వరుని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. మిగతా మాసాలతో పోలిస్తే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదని స్కంద పురాణంలో పేర్కొన్నారు. ఈ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైన మాసంగా అభివర్ణించారు. ఈ మాసమంతా ప్రజలు వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పార్వశ్యంతో మునిగిపోతారు. కార్తీక మాసం విశిష్టత. నా కార్తీక నమో మాసః నా దేవం కేశవాత్పరం నా నాచ వేద సమం శాస్త్రం నా తీర్థం గంగాయాస్తమం అని స్కంద పురాణంలో ఉంటుంది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదముతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని అర్థం. హిందూ సంస్కృతి సాంప్రదాయంలో కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆ రోజులు పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు ఎంతో ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న ప్రముఖ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వదళ పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు ఇలా విశేషంగా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ నెలలో చాలామంది లక్షపత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల సర్వలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు ఆ సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సకల సౌకర్య సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వాసం. కాబట్టి ఆ పరమశివుడిని ఆశుతోషుడు అనే బిరుదు వచ్చింది. ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంతో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు. అనంతరం దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది లేదా ఆలయం లేదా ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజు దీపదానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు శరత్ పౌర్ణమి నుంచి ప్రతిరోజు దీపదానం చేస్తారు. ఈ మాసంలో దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో జీవితంలో చీకటి తొలగిపోతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వసిస్తారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఆ రోజున నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసి ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటారు. పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలను వెలిగించి నదుల్లో పారే నీటిలో వదులుతారు. సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన మహిమాన్వితమైనదని బలంగా నమ్ముతారు. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసిన వారికి ముఖ్యంగా ప్రదోష కాలంలో సాయంత్రం ఐదు తర్వాత నుంచి చీకటి పడేలోపు శివారాధన చేసిన విశేషమైన పుణ్యం లభిస్తుందని, తద్వారా ఇతిబాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే ప్రదోష కాలంలో శివాలయంలో పూజలు చేసేవారికి సకల దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి.